ప్రతిభకు పట్టం కట్టేలా, విద్యార్థులను ప్రోత్సహించేలా షైనింగ్ స్టార్ అవార్డ్స్ ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వడం జరిగిందని రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం ఉదయం Tirupati మహతీ ఆడిటోరియంలో జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో 2024-25 సంవత్సరంలో నిర్వహించిన 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector doctor S Venkateshwar, Chandragiri, Tirupati, Satyavedu ఎమ్మెల్యేలు Pulivarthi Nani, Arani Srinivasulu, Koneti Adimulam, green and beautification chairperson Sugunamma, Hastakala corporation chairman Pasupuleti Hariprasad, Yadav corporation chairman Narasimha Yadav, Nayi Brahmana corporation chairman Rudrakoti Sadasivam, deputy mayor RC మునికృష్ణతో కలిసి ముఖ్య అతిథిగా రెవెన్యూ రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి మాట్లాడుతూ ప్రతిభకు పట్టం కట్టేలా విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించేలా విద్యలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన అత్యధిక మార్కులు సాధించిన వారికి షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. పేదరికం వలన విద్యార్థులు చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో విలువలతో కూడిన విద్యను తీసుకువచ్చేలా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రాన్ని నాలెడ్జ్ హబ్గా మార్చేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి కృషి చేస్తున్నారని తెలిపారు. కేజీ నుంచి పీజీ వరకు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసే దిశగా ప్రణాళికలు బద్ధంగా కృషి చేస్తున్నారని అన్నారు. అలాగే ప్రభుత్వ బడుల్లో విద్యా శాతం పెంచే దిశగా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. విద్యార్థులను ప్రోత్సహించే దిశగా షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందని, ప్రభుత్వం ఇచ్చే ఈ ప్రోత్సాహాలను విద్యార్థులంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులను ప్రోత్సహించే దిశగా షైనింగ్ స్టార్ అవార్డులను ఇచ్చే ఒక మంచి కార్యక్రమానికి ఈ రోజు శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఇందులో భాగంగా నేడు 2024-25 విద్యా సంవత్సరంలో జిల్లాలో ఉత్తమ మార్కులు సాధించిన 207 మంది 10వ తరగతి, 40 మంది ఇంటర్ విద్యార్థులను షైనింగ్ స్టార్స్ అవార్డ్స్తో పాటు 20,000 రూపాయల నగదు, మెడల్స్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. బడుల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన 10వ తరగతి, ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించిన పిల్లలందరికీ ఈరోజు మండలాల వారీగా విద్యాశాఖ వారి ఆధ్వర్యంలో షైనింగ్ స్టార్ట్ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రభుత్వ బడుల్లో పిల్లలు చదువుకొని అక్కడున్నటువంటి సదుపాయాలను వాడుకుని మంచి మార్కులు సాధించి అవార్డులు తీసుకోవడం అందరికీ ఆదర్శంగా ఉంటుందని తెలిపారు. తద్వారా రాబోయే విద్యా సంవత్సరంలో అందరూ విద్యార్థులు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని అభివృద్ధిలోకి రావాలని తెలిపారు. విద్యార్థులందరూ హార్డ్ వర్క్ నుండి స్మార్ట్ వర్క్ మీద దృష్టి పెట్టాలని అన్నారు. బోధనలో నేర్చుకోవడం నిరంతర ప్రక్రియని, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని, చదువు అనేది విద్యార్థులకు భారం కాకూడదని తెలిపారు.
తల్లిదండ్రులు విద్యార్థులను ఎటువంటి ఒత్తిడికి గురి చేయకుండా ప్రశాంత వాతావరణంలో చదువుకునేలా ప్రోత్సహించాలని అన్నారు. విద్యార్థుల ఆశయం అనేది దీర్ఘకాలిక లక్ష్యంగా ఉండాలని తెలిపారు. విద్యార్థుల ఆత్మవిశ్వాసంతో తాము అనుకున్న ఆశయం వైపు అడుగులు వేయాలని తెలిపారు. విద్యార్థులు టెక్నాలజీని అందిపుచ్చుకుని నైపుణ్యాభివృద్ధిగా దిశగా అడుగులు వేయాలని తెలిపారు. సోషల్ మీడియా వలన చెడుతో పాటు మంచి కూడా ఉంటుందని, అవసరానికి అనుగుణంగా సోషల్ మీడియాను మంచికి, విజ్ఞానాన్ని పెంపొందించేందుకు వాడుకోవాలని అన్నారు. ప్రస్తుతం సైబర్ నేరాలు ఎక్కువవుతున్న తరుణంలో సోషల్ మీడియాల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు నైపుణ్యాభివృద్ధిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఉద్యోగ అవకాశాలు రావడానికి సులభం అవుతుందని తెలిపారు. ఏకాగ్రతతో విద్యార్థులు 24 గంటలు చదవడం కంటే 2-3 గంటలు కేటాయించినా తాము అనుకున్న లక్ష్యాలను సాధించవచ్చని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు ఆటల పాటలపై కూడా దృష్టి పెట్టడం వలన ఏకాగ్రత పెరుగుతుందని తెలిపారు. అనంతరం 2024-25 విద్యా సంవత్సరంలో జిల్లాలో ఉత్తమ మార్కులు సాధించిన 10వ తరగతికి సంబంధించి 207 మంది, ఇంటర్ విద్యార్థులకు సంబంధించి 40 మంది షైనింగ్ స్టార్స్ అవార్డుతో పాటు 20,000 రూపాయలు నగదు, మెడల్స్ను ఇన్ఛార్జ్ మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యే తదితరులు కలిసి అందజేశారు. ఈ కార్యక్రమంలో DEO KVN Kumar, Sarva Shiksha Abhiyan CMO Suresh, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని నాలెడ్జ్ హబ్గా తయారు చేసి ఈ భారతదేశంలోనే అగ్రస్థానంగా నిలపాలని చెప్పేసి నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేస్తూ నాణ్యతను, నైపుణ్యాలు ప్రోత్సహించే విధంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ యొక్క ప్రతిభా పురస్కారాలు. మిత్రులారా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా సంవత్సరం కాలేదు మనకి. సంవత్సరం ముందే మనకి విద్యలో ఎన్నో మార్పులు కనపడతా ఉన్నాయి. ఒక విద్యావంతుడు ముఖ్యమంత్రి అయితే, ఒక మంచి నాయకుడు మనకి ఆదర్శంగా ఉంటే ఇలాంటి సంస్కరణలు ఎన్నో వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వారి తనయులు లోకేష్ గారు ఈ శాఖకి మంత్రి అయిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. దాంట్లో ముఖ్యంగా అంటే కేజీ టు పీజీ ఒక పాఠ్య ప్రణాళికను వేసుకున్నారు. విలువలతో కూడినటువంటి పాఠ్య ప్రణాళిక. పిల్లలకి మంచి పునాది వేస్తే వారి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని చెప్పే లక్ష్యంతో గత ప్రభుత్వాలు చేసిన పాపాలు, ఎందుకంటే రాజకీయం తక్కువ మాట్లాడదాం అనుకున్నా అయినా కూడా మనం అన్ని కూడా తెలుసుకోవాలి. తప్పకుండా మీలో ఉన్న అందరిలో కూడా ఒక కలెక్టర్ అవ్వచ్చు, ఇంకో ఏది నచ్చితే అది అంటే తారాస్థాయికి వెళ్ళగలరు మీరు. అవన్నీ సదుపాయాలు కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీస్తుంది. దాని మీదనే మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మా లోకేష్ గారు కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేస్తారు. క్షేత్రస్థాయిలో అమలు చేయడానికి అద్భుత టీం ఉంది. ఇక్కడ మా కలెక్టర్ గారు ఉన్నారు, ఇక్కడ వివిధ హోదాలో ఉన్నటువంటి మంచి నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు. అందరూ కూడా తప్పకుండా ఈ ప్రాంత ప్రజల కోసం, వారి పిల్లల కోసం, వారి బంగారు భవిష్యత్తు కోసం కృషి చేస్తాం.